You can see yesterday done the Guru Paurnami. Hello. You can see. Hi, hi. The fans waiting for that one. Hello. Anyone is there? No. Hello, hi. Good evening, good evening. Hello. Hi guys. No one is there. Can you please join? Join with us. Hey YouTube, can you pull someone? Hello. You can see here, beautiful. Wow. But mosquitoes also so beautiful. Hi guys, good evening. Hi, hi. Good evening, good evening. Can you say your name? I will tell. Sainath Maharaj ki jai. Nature is the wonderful. We'll talk about the Chandamama. Say hi.
బయట అంటే
Hi, hi. Anyone say hi? Poonam Yadav. Hi. Good evening.
One second, we will show the moonlight also. Yesterday Guru Purnima, I can't see the moonlight. Now I can see the moonlight. Yeah, hi, hi. You can see, oh, wow. Inside the trees. Hello, hi, hi. Hi guys, very good evening. Please double tap, please like, please like it, please like, share and channel Neha Sri Smiles. Hello, I think నా ఛానల్లో మీకు నేను పెట్టే కోట్స్ కానీ, సాయిబాబా డివోషనల్ వైబ్స్ కానీ నచ్చింది అనుకుంటున్నాను మీకు. ఒకసారి చూడండి, చూడకపోతే కనుక కంపల్సరీ నచ్చుతాయి మీకు. Say hi. Hi. Om Namah Shivaya. You can see here the something blinking, flight also going on. I don't see, it's very low. Okay, here the moonlight. Hi hi. ఎవరెవరికి బాగా ఇష్టం నేచర్ అన్నా మూన్ లైట్ అన్నా? హలో హలో ఎవ్రీవన్, నా మాటలు వినిపిస్తున్నాయి కదా మీకు? ఒకసారి వినిపిస్తే కనుక ఎస్ అని చెప్పండి. I think నేను ఎనీవన్ సే ఎస్ లేదా అవును అని చెప్పి. హలో పూనం యాదవ్ గారు, hi. Please double tap it. Moonlight. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమో పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర. Yes, yes, thank you. I think my voice is audible. <clears throat> నేను ఒక విషయం చెప్పాలండి. చిన్నప్పుడు నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం. పెరుగుతున్న కొద్దీ పెరిగి, అంటే చిన్నప్పటి నుంచి రాముడు అన్న చాలా ఇష్టం, రాముడు ఆంజనేయ స్వామి అన్న, సాయిబాబా అంటే కూడా చాలా ఇష్టం. ఈ సర్టన్ ఏజ్ అంటే కొంచెం యూత్ వచ్చిన తర్వాత బయట ఎట్లా ఉన్నారు, జనాలు ఎట్లా ఉన్నారు ఏంటి అంటే I live Saibaba. But ఆ టైంలో సాయిబాబా అనే అతను హిందువు కాదు, ఒక వేరే మతానికి చెందిన వ్యక్తి అని చెప్పి చాలా న్యూస్లో వైరల్ అయ్యి, అంటే నిజమా అబద్ధమా? ఎందుకంటే మనం చిన్నప్పుడు నమ్మాం, మంచి మంచి స్టోరీస్ విన్నాం, రియల్గా జరిగినాయి చాలామంది దగ్గర చూసాం. ఓకే, సాయిబాబా నమ్మితే సాయిబాబా మనకు కరుణిస్తాడని చెప్పి విన్నాం. కాకపోతే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సంథింగ్ సమ్ అదర్ పర్సన్స్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు కాదు, ఇలా సాయిబాబా అనే వ్యక్తి అనేది హిందూ కాదు, సంథింగ్ వాళ్ళ ధర్మాన్ని కాపాడుకోవడం అయితే అసలు మనం నమ్మొద్దు అన్నట్టుగా ఆయన హిందువుల్లోకి కన్వర్ట్ చేయకూడదు, హిందువులాగా ఉండకూడదు అన్నట్టు చాలా చాలా అప్పుడే జరిగినాయి. అప్పుడు సంథింగ్ నేను కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను అనమాట. ఆ టైంలో చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాను. అప్పుడు ఆ కన్ఫ్యూజ్లో ఉన్నప్పుడు కొంచెం నెగ్లెక్ట్ చేసినట్టే కొంచెం లైట్గా. తర్వాత మళ్ళీ సాయిబాబా కల్లోకి వచ్చి, అంటే నేను కొంచెం ఫేస్ చేశాను, డౌన్ బాగా ఫేస్ చేశాను అప్పుడు ఆ టైంలో. ఎంతంటే చాలా చాలా డౌన్ ఫేస్ చేశాను. And I believe the God Lord Saibaba. Then అప్పుడు నేను విత్ my family members, మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, ఇంకా మా relatives, my brother, with my wife, my baby the Nehasri. Yeah, Hara Hara Mahadev. I like very much Lord Shiva. In the free time I will pray the Om Shiva. Om చెప్తాడు. తెగ.
లార్డ్ పరమేశ్వర అంటే చాలా ఇష్టం. సాయిబాబా చెప్పింది ఏంటంటే యాక్చువల్గా నేను దేవుణ్ణి కాదు, నేను దేవుని యొక్క దూతని. దూత అంటే ఆయన బిడ్డని, మనలాగానే ఆయన కూడా. కాకపోతే ఆయన చేసే ధ్యానం చేయడం వల్ల సంథింగ్ what ever what, ఆయన తెలిసిన చాలా విద్యల వల్ల ఆయన మోర్ దాన్ హ్యూమన్. ఇప్పుడు ఆయనకి మనం చెప్పుకుంటే ఆయన దేవునికి కన్వర్ట్ చేస్తాడు. Maybe I don't know exactly what I'm saying, the wrong or right, sorry for that one. అట్లా నేను డౌన్ అయినప్పుడు మళ్ళీ believe the Saibaba and go to the Shirdi with my family. Yeah, ఆ టైంలో కొంచెం నాకు చాలా మనసు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా చాలా. నాకు బాగా ఇష్టమైన దేవుళ్ళు ఎవరంటే ఎక్కడి నుంచి అంటే ఇది హైదరాబాద్ నుంచి బ్రో. హైదరాబాద్ నుంచి లైవ్ చేస్తాను. Yeah, please like and share and subscribe. Okay. Yeah, అప్పుడు మళ్ళీ బిలీవ్ చేస్తాను సాయిబాబాని చాలా. నేను యాక్చువల్గా ఇంకా అయ్యప్ప మాల వేసుకుంటాను. అయ్యప్ప మాల వేసుకుని శబరిమల వెళ్తాను. శబరిమల అయ్యప్ప స్వామి అంటే ఎంత ఇష్టం అంటే నాకు చాలా అంటే చాలా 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 ఇష్టం. ఆల్మోస్ట్ నేను అంటే ఎక్కువసార్లు వెళ్ళలేదు. జాబ్ గురించి దాని గురించి ఫ్యామిలీ అంతా మేనేజ్ చేయాలి కదా. ఇప్పటికి 3 టైమ్స్ వెళ్ళాను. యా, గురుభక్తి ఉండాలండి compulsory. Okay, live sister Devika Gurubhakti. Okay, hi Devi Surya YouTube channel. Hi, can you please like and share and subscribe. నేను అయ్యప్ప మాల వేసుకున్నాను. అయ్యప్ప మాల 3 టైమ్స్ వేసుకున్నాను. ఇప్పటికి 3 టైమ్స్ కంప్లీట్ అయిపోయింది. 1 టైం నేను చదువుతున్న టైంలో వేసుకున్నాను. Then రీసెంట్గా నేను డౌన్ అయినా చెప్పాను కదా, డౌన్ అయిన తర్వాత కొంచెం రిలాక్సేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకున్నానండి 2 టైమ్స్.
యా, గురుభక్తి నాకు చాలా ఎక్కువ అండి. గురుభక్తి ఎక్కువ. ముందల అసలు నాకు చిన్నప్పటి నుంచి ఓం నమః శివాయ ఆ ఒక్క మంత్రం తప్పితే ఏది తెలియదు. ఓకే, ఎట్లా వచ్చిందో కూడా తెలియదు నాకు. చిన్నప్పుడు ధ్యానంలో కూర్చుంటూ ఉండేవాడిని చాలా చాలా టైం. అంటే ఫ్రీ టైం ఏది దొరికినా, అంటే మాది విలేజ్, అంటే ఫ్రీ టైం దొరికితే నాకు ఓం నమః శివాయ ధ్యానం చేసుకునేవాడిని. అట్లీస్ట్ రోజుకి ఒక 30 to 40 minutes, 1 hour దాకా, max 1 hour, max 1 hour చేసేవాడిని. చంద్రుడు కనిపించట్లేదండి అసలు. నేను చందమామతో లైవ్ అని చెప్పాను, చందమామే కనిపించట్లేదు, సారీ. ఓం నమః శివాయ అని చేసేవాడిని. తర్వాత తర్వాత చిన్నప్పుడు యాక్చువల్గా న్యూ ఇయర్కి వచ్చినప్పుడు మనం గ్రీటింగ్స్ చేసుకుంటాం కదా, గ్రీటింగ్స్. అట్లా గ్రీటింగ్ చేసుకున్నప్పుడు చాలా చాలామంది గ్రీటింగ్ కార్డ్స్ నేను ఒకళ్ళకి ఇంకోళ్ళు ఒకళ్ళకి అట్లా మార్చుకుంటాం కదా బెస్ట్ ఫ్రెండ్స్కి. నేను రిసీవ్ చేసుకున్నప్పుడల్లా ఎక్కువ సాయిబాబా ఫొటోస్, నాగ సాయిబాబా ఒక చెట్టు కింద కూర్చొని ఒక పడగలాగా. యా, మీ ఛానల్కి విషెస్ చెప్తానండి compulsory. Devi Surya YouTube channel comment compulsory పెడతాను. యా ఓకే, ఛార్జింగ్ 3లో ఉంది. ఓకే ఓకే అండి, షూర్. గ్రీటింగ్స్ చేసుకునే వాళ్ళం కదా చిన్నప్పుడు, గుర్తుంది ఎవరికన్నా? Anyone knows? ఇప్పుడైతే ఎవరు వేసుకోవట్లేదు. న్యూ ఇయర్కి వచ్చామంటే, న్యూ ఇయర్ అంటే January 1, not Ugadi. Ugadi is our new year, but calendar change అయ్యిద్ది కానీ మన న్యూ ఇయర్ అంటే మాత్రం ఉగాది పండుగ. Hello, please like, please double tap it. Very Chandamama the with clouds, I can't see, I can't see Chandamama, I can't see, I can't see. Yeah, చిన్నప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ చేసుకునేవాళ్ళం. అప్పుడు నాకు మ్యాథ్స్ సాయిబాబా ఏమంటారు యాక్చువల్గా ఫొటోస్ కాదు, ఏమంటారు greetings, sorry. Yeah, Saibaba greetings వేసేవాళ్ళు. అది కూడా ఒక చెట్టు కింద కూర్చొని, దాని చుట్టూ పాము ఉంటుంది, పాము పడగ ఉంటుంది, పక్కన శివలింగం ఉంటుంది ముందర. అది చూశాను. అప్పటి నుంచి నాకు సాయిబాబా అంటే the God, believe that one, he is the miracle person అని చెప్పి బిలీవ్ అయ్యాను. ఆ తర్వాత సంథింగ్ మూవీస్ చూసి, సీరియల్స్ అంటే సాయిబాబా సిరీసెస్ అవి ఉంటాయి కదా, డిడి నేషనల్ టీవీలో ఆదివారం ఆదివారం, గురువారం లేకపోతే మూవీస్ వేస్తారు కదా, ఆ మూవీస్ చూసి కూడా ఇన్స్పైర్ అయ్యాను. సంథింగ్ what ever what కొంతమంది చెప్పడం, పెద్దలు చెప్పడం, ఆ టైంలో తెలుసుకున్నాను ఇంకా సాయిబాబాని. ఆ సాయిబాబాని అప్పటి నుంచి కూడా చాలా ఇష్టపడడం నేర్చుకున్నాను, ఇష్టపడ్డాను. సంథింగ్ ఎవరో చెప్పడం వల్ల డౌన్ అయ్యాను. అప్పుడు నేను కూడా డౌన్ అయ్యాను. మళ్ళీ reverse I like the Saibaba. ఈ కట్టె కాలే వరకు అంటారు కదా, అప్పటి వరకు కూడా I believe the God. I think you understand, right? Hello, yes. నాకు శివుడు అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే ధ్యానం చేస్తాను నేను శివుడి గురించి. ఓం నమ శివాయ. అసలు ఈ సృష్టి ప్రారంభమైందే ఓంకారం నుంచి. యా, మన పైకి ఎన్నో శాటిలైట్స్ పంపించాం, రాకెట్స్ పంపించాం, ఎన్ని పంపించాం. యూనివర్స్ నుంచి ఒక సౌండ్ వచ్చిందండి. యూనివర్స్ నుంచి ఒక సౌండ్ వినిపించింది. ఎప్పుడైతే మన భూమి, సూర్యుడు, గ్రహాలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయో అప్పుడు శబ్దం వచ్చింది. ఆ శబ్దమే ఓంకారం. ఓం, ఓం అనే శబ్దం అండి. సృష్టికి మూలం ఓం. ఆ ఓంకారాన్ని మాత్రం మర్చిపోకూడదండి మనం. Anyone can say hi, I will call you your name. Can you say hi? ఇక్కడ చూడండి, నైట్ ఇప్పుడు ఎంత అవుతుంది. ఇక్కడ స్టేడియం ఇది. చాలామంది గేమ్స్ ఆడుకుంటున్నారు చూడండి. అక్కడ ఫుట్బాల్ ఆడుకుంటున్నారు, ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు, ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ వావ్, what beautiful, చాలా బాగుంది చూడండి ఒకసారి మీరు. The climate కానీ, ఈ పైన ఏమో క్లౌడ్స్, పైనేమో క్లౌడ్స్, కిందేమో ఆడుకుంటున్నారు ఇటు.